Hi friends, it's me Sarika. ఈరోజు నిన్ననైతే కుంకుమ పూజ బాగా జరిగింది ఫ్రెండ్స్, చూసేయండి. నా లాగ్ అయితే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. వినాయకుని మండపం వద్ద మూడో రోజు కుంకుమ పూజ అంగరంగ వైభవంగా జరిగింది. చాలామంది భక్తులు పాల్గొన్నారు. పూజ అనంతరం అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహించారు. చాలా బాగా జరిగింది ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత ఫిఫ్త్ డే రోజు కూడా దీపాల పూజ అన్ని కార్యక్రమం చేస్తారు.
మరి కాసేపట్లో కుంకుమ పూజ కార్యక్రమం జరుగును. కావున భక్తులందరూ అలాగే మహిళలు త్వరగా సాయికృపా గణేష్ మండలి వద్దకు రాగలరు. ఈరోజు శ్రీనివాస కాలనీ యూత్ తరపున అన్నదాన కార్యక్రమం నిర్వహించబడును. కావున భక్తులు అధిక సంఖ్యలో విచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాము.
చూడండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఫుల్ లాగ్ పెట్టాను, చూసేయండి. Please do like, subscribe my channel.
Shrimati Shri కరులందరికీ ఇలవేల్పువై నీవు వెలసితివి, కరుణామయి నీవే గతి, తిరువిచ్చి కావంగ రావేలమ్మ. శ్రీహారతి శుభహారతి గైకొనుము సంతోషి మీ హారతి. ప్రతి శుక్రవారము నీ భజనలు చేసి జనకంబులర్పించెదము. ఆరోగ్యము విజ్ఞానము కలిగించి కావంగ రావేలమ్మ. శ్రీహారతి శుభహారతి గైకొనుము సంతోషి మీ హారతి. ప్రతివారు నీ సేవ చేసెదరు, దీవించి పోవమ్మ ఒకసారి నీవు. సంతానము సౌభాగ్యము కలిగించి కాపాడరావేలమ్మ. శ్రీహారతి శుభహారతి గైకొనుము సంతోషి మీ హారతి. లక్ష్మి.
కృష్ణ కరోతి కరోతి కృష్ణ కృష్ణ కరోతి కళ్యాణం కళ్యాణం కరోతి కృష్ణ కృష్ణ కరోతి కళ్యాణం కరోతి కళ్యాణం కళ్యాణం కరోతి కరోతి కళ్యాణం కంస కంస కళ్యాణం కరోతి కరోతి కళ్యాణం కంస కంస కళ్యాణం కళ్యాణం కంస కంస కళ్యాణం కంస కుంజర కుంజర కంస కళ్యాణం కళ్యాణం కంస కుంజర కంస కుంజర కుంజర కంస కంస కుంజర కేసరి కేసరి కుంజర కంస కంస కుంజర కేసరి కుంజర కేసరి కేసరి కుంజర కుంజర కేసరి కేసరి ఇది కేసరి. కలకాలంతే కాలంతే కలకల కాలంతే కలకల్లోల కలకల్లోల కల్లోల కల కాలంతే కాలంతే కలకల్లోల కలకల్లోల కల్లోల కలకల కల్లోల కోలాహల కోలాహల కల్లోల కలకల కల్లోల కోలాహల కల్లోల కల్లోల కోలాహల కోలాహల కల్లోల కల్లోల కోలాహల కుతూహలే కుతూహలే కోలాహల కల్లోల కల్లోల కోలాహల కుతూహలే కోలాహల కోలాహల కుతూహలే కుతూహలే కోలాహల కోలాహల కుతూహలే కుతూహలే ఇది కుతూహలే. ఓం సౌజ్ఞానం విజ్ఞానం ప్రజ్ఞానం ధ్యానత విధానతో సంకల్పమానం ప్రకల్పమానం ఉపకల్పమానం ఉపగుప్తం గుప్తం త్రైయోదశై ఆయుక్తం భోగం భోగం పుత్ర కేతప్రభానాథాం సంభాం జ్యోతిష్మాంతేజస్వానాథముగ్ధస్తమన్న భగవన్న రోచనో రోచమాన శోభన శోభమాన కళ్యాణః శతమానం భవతి శతాయు పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతే శతమానస్య శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర దేవత సంపూర్ణ కరుణాకటాక్ష సిద్ధిరస్తు తదా.
ఒక్క నిమిషం మీరు వెనక్కి ఉండాలి. అక్క కొంచెం వెనక్కి జరగండి.
చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మమ అఖండ విద్యా బుద్ధి ప్రాప్తి అర్థం శ్రీ వరసిద్ధి విఘ్నేశ్వర దేవత అనుగ్రహ సిద్ధ్యర్థం విఘ్నేశ్వర నవరాత్రోత్సవ సందర్భేన విఘ్నేశ్వర దేవత స్మరణ.